Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓవైసీ కాలేజీలు mim అధినేత asaduddin owisi, ఆయన సోదరుడు akbaruddin owaisi, వీరికి సంబంధించిన ఏ కట్టడము ఎఫ్టీఎల్లో ఉన్న, బఫర్ జోన్లో ఉన్న కూల్చేస్తామంటూ hydra చీఫ్ ranganath స్పష్టం చేశారు. ఓవైసీ కాలేజీలకు ఎలాంటి మినహాయింపు ఇవ్వలేదు, ఖచ్చితంగా ఒక టైం పీరియడ్లో ఆ కాలేజీని కూల్చేస్తామంటూ ఆయన ప్రకటించారు. మరీ ముఖ్యంగా ఫాతిమా కాలేజ్కు ఆల్రెడీ నోటీసులు ఇచ్చామని, విద్యార్థుల టైం పీరియడ్ అయిపోగానే, వాళ్ళ అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఖచ్చితంగా ఆ కాలేజ్పై దృష్టి పెడతామంటూ hydra చీఫ్ ranganath స్పష్టం చేశారు. మీడియాతో మాట్లాడిన ranganath, ఆ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి ఎవరితో తమకు సంబంధం లేదు, అది ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా మరొకరైనా అక్రమ కట్టడాలుంటే, ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉంటే, బఫర్ జోన్లో ఉంటే ఖచ్చితంగా కూల్చేస్తామంటూ ఆయన చాలా క్లియర్ కట్గా తేల్చేశారు.
రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజ్ రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు. ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు. చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి ఎఫ్టీఎల్లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఏది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంటో, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంటో, ఒక 10th exam రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు చాలా మంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసి
ranganath గారు.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీకి ఓవైసీకి మధ్య ఎలాంటి అవగాహన కుదరలేదు. చట్టబద్ధంగానే hydra వ్యవహరిస్తుంది. విద్యార్థుల అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత ఫాతిమా కాలేజ్ను నేలమట్టం చేస్తుంది. ఇప్పటికే పుకార్లు వస్తున్నాయి, ఓవైసీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అవగాహనకు వచ్చాయని, ఇందులో భాగంగానే ఫాతిమా కాలేజ్ను బుల్డోజర్లు టచ్ చేయవని. కానీ ఇదంతా నిజం కాదని, విద్యార్థుల భవిష్యత్తు కారణంగానే కొంత వేచి చూస్తున్నామని, చాలా త్వరలో ఫాతిమా కాలేజ్ను కూల్చేస్తామంటూ ranganath స్పష్టం చేశారు.